చెప్పు, 50. 50. అది ఏం చెప్ప మనము? అవన్నీ పెంటువు కాదు ముఖ్యానికి. అవన్నీ గుడికే పెంటువు కాదు.
పెడతాడు.
మరి ఇంకే తెలుసుకుని 1,03,000.
ఇద్దరు అమ్మిన మంచి కంటే వాడే ఎక్కువ కొడతాడు.
పలుకునే పలుకుని.
అప్పుడే నీళ్ళు కదా నీకు అప్పుడే.
మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి దేశీయ పేరు సీమాకాడి భరోసా అయితే చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇట్లే మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారన్నా? జొన్నగిరి రైతు సోదరులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడి? మొలపల్లిలో ఉన్నాయా? ఎంత పెట్టుకున్నారన్నా ఇక్కడ? అక్షరాల 1,03,000 ఫ్రెండ్స్. మరి 1,03,000గా కొనుగోలు చేశారు. ప్రస్తుతం కాడి భరోసా కూడా వీడియోలో చూసాము. మరి ఎట్లున్నాయంటారా భరోసా? మీ ఒక మాటలో బాగున్నాయంటారా? రైట్, మంచి మాట. మరి వీటిని లెంత్ వీడియోలో కూడా కాంటాక్ట్ చేసి మన ద్వారా. ఫస్ట్ బేరం ఎంత చెప్పింటారా మీరు వాళ్ళకి? 1.20 చెప్పింటే బేరం చూసుకొని మూడుగా కొనుగోలు చేశారు.
1,03,000.
20 వివరాలకు వెళ్తే నేరుగా. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు నుంచి వచ్చారా? ఇక్కడకు ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా? కొన్నికే వచ్చిరా? మరి చూసిరా మొత్తం సంత ఈ వారము? కొన్నారా? ఏ రేట్లో కొన్నారనా?
ఒక జత 95, ఒక జత 1,05,000.
ఒక జత 95, ఒక జత 1,05,000 తగిలిందా? మీరు సేద్యానికి తీసుకున్నారా? మీరు డైరెక్ట్ అక్కడ నుంచి ఇక్కడకు బులోరా తెచ్చినారా, లేకపోతే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారా బాడుక్కోను? డైరెక్ట్గా వచ్చినారా? రాను పోను ఎంత అవుతుందా ఛార్జ్ మీకు?
12,000.
12,000 అవుతుందా డైలీ ఖర్చు మొత్తానికి? మరి ఈ వారం ఎట్లున్నాయంటారు మేము ఒక మాటలో మార్కెట్ అయితే?
పర్వాలే, బాగానే ఉంది.
బాగానే ఉండంటారా? ఎద్దులు కానీ రేట్లు కానీ బాగానే కొనసాగుతున్నాయంటారు. మంచి మాట. మరి మీ పేరు పెద్దయినా? అంకాయ్. ఇద్దరు సేమ్ ఒకే ఊరైనా, నెల్లూరు రైతు సోదరు. మీరు సేద్యానికైనా ఇసుక బండికి అన్నా?
వాణిశ్రీ ఊరు.
అవునా, వాణిశ్రీనా? రైట్, మంచి మాట. మరి మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు అందించిన వివరాలు అయితే, ప్రస్తుతం కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి వివరాల్లో ఈ వారం మార్కెట్ గురించి తెలుసుకున్నాము. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.